రైతు లేనిదే రాజ్యం లేదని, రైతులను ఆదుకునేందుకు కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం రైతులు పండించిన పంటలకు గిట్టుబాటు ధర కల్పిస్తూ సన్న వడ్లకు బోనస్ ఇస్తున్నామని పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి అన్నారు. రైతులు పండించిన ప్రతి ధాన్యం గింజను ప్రభుత్వమే కొనుగోలు చేస్తుందని అన్నారు. ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో మౌలిక సదుపాయాలు కల్పించాలని అధికారులను ఆదేశించారు. రవాణా హమాలీలు గోనె సంచుల కొరత రాకుండా చూడాలని అన్నారు.
అని అంటే మళ్ళీ వచ్చే సంవత్సరం ఇంకో బస్తా ఎక్కువైతే వాడు 40 అని అంటే నాకు కూడా 40 అవుతాయి అన్నట్టు దాంట్లో పోటీ పడుతున్నాం. కానీ ఇప్పుడు కాలం మారిపోయింది. ఇప్పుడు ఈ రసాయనిక వడ్లు కానీ, రసాయనిక కూరలు కానీ, రసాయనిక పండ్లు కానీ ఇవాళ కొనే పరిస్థితి దినదినం పోతున్నది. మనం అదే పద్ధతిలో మందులేసి పండిద్దామని పోతే మాత్రం ఏదో ఒక రోజు మన నెత్తిన పిడుగుపడ్డట్టు పడుతుంది. మనం పండించిన పంటలు ఎవరు తీసుకోరు, రేపు ప్రభుత్వం కూడా ఏమీ చేయలేదు. అందునుంచి ఇవాళ మనం ఏం చేస్తున్నామంటే ఇదే సొసైటీస్ను, ఈ సొసైటీను రైతులకు భూసారవంత పరీక్షలు చేయించడం, ఆ భూమికి ఎలాంటి పంటలు అనుకూలంగా ఉంటాయి, అదేవిధంగా దాంట్లో ఉన్న మినరల్స్ ఏది తక్కువ ఉన్నది, ఏది వేయాలి, ఏ విధంగా చేయాలి, అదేవిధంగా మనము ఆర్గానిక్ పంటలను కూడా పెంచడం వలన వచ్చే ఫలితాలు ఏంటి, ఇవన్నీ నేర్పించే దిశలో తీసుకుపోతున్నాం. నిన్నగాక మొన్ననే కలెక్టర్లను కూర్చున్నాం, మాట్లాడినాం. అంతకుముందు మన సొసైటీకి వచ్చిన సొసైటీలో కూర్చున్నా, మొత్తం సొసైటీ చరిత్రలన్నీ చూసా. చూసినప్పుడు ఇక్కడ ఉన్న సభ్యులను ఎవరైతే డైరెక్టర్ ఉన్నారో వీళ్ళను ముల్కనూరు పంపించా. నా సొంత డబ్బులు ఖర్చులు పెట్టుకొని బస్సు పెట్టి అక్కడ భోజనం వాళ్ళు పెట్టిండ్రు, అక్కడ పోయి చూసి వచ్చిండ్రు. ఎందుకంటే ఇవాళ రైతులలో కూడా ఆలోచన రావాలి, రైతులకు కావాల్సిన సమాచారం మేము అందించాలి. అదేవిధంగా కావాల్సిన ఆధునిక యంత్రాలు కూడా ఇవాళ ప్రపంచ స్థాయిలో విపరీతంగా వస్తున్నాయి. మన కూలీలు దొరకలేరు, మిర్చి ఏరాలన్నా పత్తి ఏరాలన్నా కూడా దొరకని పరిస్థితి వస్తున్నది. కానీ ఇవాళ దానికి సరిపోయే యంత్రాలు వస్తున్నాయి. నాటేయాలన్నా టైంకు లేబర్ దొరకని పరిస్థితి వస్తుంది. ఛత్తీస్గఢ్ నుండో బీహార్ నుండో ఎక్కడి నుండో ఇతర రాష్ట్రం నుండి దిగుమతి చేసుకునే పరిస్థితికి వచ్చినాం. ఎందుకు అని అంటే దాంట్లో కొన్ని కారణాలు ఉండొచ్చు. ఇవాళ మనం దాని జోలికి పోయి మనం దానివల్ల ఇవాళ మనం పరిష్కారం తీసుకొచ్చుకోలేము. కానీ పరిష్కారం కావాలి అని అంటే ఆధునిక యంత్రాల యొక్క ఉపయోగం మనకు పెరగవలసిన అవసరం ఉన్నది. కనుక ప్రతి ఒక్క రైతు కొనుక్కోవాలంటే వీలు కాదు అది. కానీ ఇలాంటి సొసైటీస్ ద్వారా ఇవాళ 3200 మంది సొసైటీస్ ఉన్నారు అని అంటే, సభ్యులు ఉన్నారు అని అంటే, ఇన్ని గ్రామాలు ఒక సొసైటీలో ఉన్నది అని అంటే వడ్లు కొనడము, ఇయ్యడం, కమిషన్ తీసుకోవడం కాదు సొసైటీల బాధ్యత.
ఎరువులు తీసుకొచ్చి ఎరువులు అమ్మడమే సొసైటీ బాధ్యత కాదు, అదొక భాగం మాత్రమే. ఆ భాగం ఎంత అంటే 5%, 10%. 90% రైతులకు కావలసిన సౌకర్యాలు ఏంటి, వాళ్ళ తక్కువ ఖర్చుతోటి వాళ్ళ దిగుబడి ఎట్లా పెంచాలి, వాళ్ళు కష్టపడి ఆరు కాళ్ళు పెంచిన పంటకు సరి అయిన గిట్టుబాటు ధర ఏ విధంగా అందించాలి, ఇవన్నీ కూడా సొసైటీస్ చేయవలసిన బాధ్యత ఉన్నది. ఆ దిశలో సొసైటీస్ తీసుకుపోవాలనే ప్రయత్నం కూడా మేము చేస్తున్నాం. సాయంత్రం 5 గంటలకు మళ్ళీ మీటింగ్ పెట్టుకున్నాం. ఇప్పటికే ఒక మీటింగ్ అయింది కలెక్టర్లతోటి, మళ్ళీ ఇంకో మీటింగ్ పెట్టుకున్నాం. ఎట్లయితే డైరీ ద్వారా మహిళా సోదరిమణులకు ఒక ఉపాధి కల్పించాలనే ప్రయత్నం చేస్తున్నామో, ఎట్లయితే ఇక్కడ స్కిల్ డెవలప్మెంట్ అంటే శిక్షణా కేంద్రాన్ని కూడా మన సంఘంలో పెడుతున్నాం. మహిళా సోదరిమణులకు కుటీర పరిశ్రమలు పెంచుకోవడానికి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడడానికి, అదేవిధంగా కుట్టు మిషన్లను తెప్పించినాం. ఇప్పటికి 3 బ్యాచ్లు అయిపోయినాయి, వాళ్ళకు కూడా నేర్పిస్తున్నాం. పార్కుల వాళ్ళకు ఉద్యోగాలు ఇప్పించాలని చెప్పి మన వాళ్ళకు, ఇక్కడ లోకల్ ఉన్న వాళ్ళకు ఆ ప్రయత్నం చేస్తున్నాం. ఇటు రైతులకు కూడా, ప్రతి ఒక్క రైతుకు కూడా ఉపాధి పెంచాలి, ఆర్గానిక్ పంటల దిక్కు తీసుకుపోవాలి. అవసరం అనుకుంటే సొసైటీ ఏదన్నా మంచి ఆదర్శ రైతులను గుర్తిస్తాం. ఆదర్శ రైతులను గుర్తించి కావాలంటే లీజుకు కొన్ని ఎకరాల భూమి తీసుకొని, కౌలుకు తీసుకొని సొసైటీ ఆ ఆదర్శ రైతులకు అప్పచెప్పి వాళ్ళ ద్వారానే వ్యవసాయం చేయించి వాళ్ళకే సూచనలు ఇచ్చి వాళ్ళ అనుభవంతో ఇతర రైతులకు కూడా ముందుకొచ్చే విధంగా కూడా వ్యవహారం చేయబోతున్నాం.